ఈరోజు మనం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అన్ని రాసుల వారి ఆదాయం వ్యయం రాజపూజ్యం అవమానం గురించి తెలుసుకుందాం ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి మీ రాశి పేరేమిటో కింద కామెంట్ చేయండి మేషరాశి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం ఏడు వృషభ రాశి ఆదాయం పదకొండు వ్యయం ఐదు రాజపూజ్యం ఒకటి అవమానం మూడు మిథున రాశి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం మూడు అవమానం మూడు కర్కాటక రాశి ఆదాయం ఎనిమిది వ్యయం రెండు రాజపూజ్యం ఏడు అవమానం మూడు సింహరాశి ఆదాయం పదకొండు వ్యయం పదకొండు రాజపూజ్యం ఏడు అవమానం ఆరు కన్యా రాశి ఆదాయం పద్నాలుగు వ్యయం రెండు రాజపూజ్యం ఆరు అవమానం ఆరు తులారాశి ఆదాయం పదకొండు వ్యయం ఎనిమిది రాజపూజ్యం రెండు అవమానం రెండు వృచ్చిక రాశి ఆదాయం రెండు వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఐదు అవమానం రెండు ధనస్సు రాశి ఆదాయం ఐదు వ్యయం మూడు రాజపూజ్యం ఒకటి అవమానం ఐదు మకర రాశి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం నాలుగు అవమానం ఐదు కుంభరాశి ఆదాయం ఎనిమిది వ్యయం పద్నాలుగు రాజపూజ్యం ఏడు అవమానం ఐదు మీనరాశి ఆదాయం ఐదు వ్యయం మూడు రాజపూజ్యం మూడు అవమానం ఒకటి